గతం, అవగతం, విగతం. గతం అంటే మన భూతకాల స్థితి, పుట్టినప్పటి నుంచి ప్రస్తుతం వరకు చేసిన కార్యకలాపాల చిట్టా. ఇంకా వెనక్కిపోతే వెనకటి జన్మల గాథలు కూడా. అవగతం అంటే అర్థం కావడం, అవ అంటే వెనక్కి రావడం అని కూడా. ఉదాహరణకు పదాలు అవరోహణం, అవతారం. వెనక్కి రావడం అంటే రివర్స్ గేర్ వేయడం అన్నమాట. గతాన్ని రివర్స్ గేర్లో పరిలోకించినప్పుడే ఆ గతం పూర్తిగా అవగతమై ఇక విగతం అవుతుంది. విగతం అంటే మాయమైపోవడం. గతం అన్నది అవగతమై విగతం అయినప్పుడే వర్తమానం అన్నది భవిష్యత్తుకు బంగారుబాట కాగలదు. గతం అన్నది పూర్తిగా అవగతం కాకపోతే ఆగతమే పదే పదే మరి పునరావృతమవుతూ ఉంటుంది. చేసిన తప్పులు మళ్లీ మళ్లీ చేస్తూనే ఉండడం జరుగుతూ ఉంటుంది. మన జీవితం చర్విత చర్వమవుతూనే ఉంటుంది. కనుక ఎప్పుడూ ఫార్వర్డ్ గేర్లోనే కాకుండా అప్పుడప్పుడు రివర్స్ గేర్లో కూడా జీవించాలి. అంటే ప్రతిరోజు కొంత సమయాన్ని ఊరికే కళ్ళు మూసుకుని శ్వాసను గమనిస్తూ కూర్చోవడానికి కేటాయించాలి. అప్పుడు గతంలోని ప్రతి సన్నివేశం మొదట మన మనోఫలకంలోనూ, తరువాత మన దివ్యచక్షువులోనూ పునః పునః ప్రత్యక్షమై సత్యమంతా సంపూర్ణంగా అర్థమవుతూ ఉంటుంది. అర్థమైనదంతా విగతం అవుతూ తుడిచివేయబడుతూ ఉంటుంది. పూర్ణంగా తుడిచివేయబడని గతం పదే పదే వర్తమానంలోకి వచ్చి పునః పీడిస్తూ ఉంటుంది. ధ్యానంలో ఉండడమే రివర్స్ గేర్లో సమయం కేటాయించడం అంటే. అప్పుడే గతం అవగతమై విగతం అవుతుంది. బ్రహ్మర్షి పత్రీజీ.